Kaleshwaram ఎత్తిపోతల్లోని బ్యారేజీలపై జరుగుతున్న న్యాయ విచారణ కీలక దశకు చేరుకుంది. నేటి నుంచి తదుపరి విచారణ ప్రక్రియ ప్రారంభం కానుంది. కోల్కతా నుంచి commission chairman justice PC Ghosh నిన్న సాయంత్రం హైదరాబాద్కు చేరుకున్నారు. గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా విధులు నిర్వర్తించిన ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, గతంలో సాగునీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావును ఈ వారంలో విచారణకు పిలిచే అవకాశాలున్నట్లు సమాచారం. ఈ మేరకు వారికి నోటీసులు పంపేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిసింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సబీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సబీన్,
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి kaleshwaram ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ఇప్పటికే అనేక మందిని విచారించింది. గతంలో ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటు విషయంలో, అదేవిధంగా kaleshwaram project నిర్మాణం విషయంలో తుమ్మిడి ఎట్టు వద్ద బ్యారేజ్ నిర్మించకుండా ఆ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో ఎందుకు స్థలాలను ఎంపిక చేసి ప్రాజెక్టు నిర్మించాల్సి వచ్చింది అనే దానిపైన అధికారులకు సంబంధించి సాగునీటి రంగ నిపుణులు, అదేవిధంగా గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారుల విచారణ ఇప్పటికే ఆ kaleshwaram commission పూర్తి చేసింది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో ఈ కమిషన్ ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ కమిషన్ కు గడువు ఉంది. మార్చి లేదా ఏప్రిల్లో ప్రభుత్వానికి తుది నివేదిక అందించబోతోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావు నుంచి కొన్ని వివరాలు తీసుకోవాల్సి ఉంది. అతను కూడా విచారించే అవకాశం మనకు కనపడుతుంది. రేపు రామకృష్ణారావును విచారిస్తారని ప్రచారం జరుగుతుంది. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టును నిర్మించారు, kaleshwaram project నిర్మించారు. కాబట్టి గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి, ప్రస్తుతం మల్కాజిగిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ను, అదేవిధంగా మాజీ నీటిపారుదల శాఖ మంత్రి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే హరీష్ రావుకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకునేందుకు విచారణకు పిలుస్తారన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ రోజు లేదా రేపు వీరికి నోటీసులు అందజేస్తారన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో జరుగుతోంది. ముఖ్యంగా ఈ కమిషన్ కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వివరణ తీసుకుంటారన్న ప్రచారం జరుగుతుంది. గతంలో విద్యుత్ కమిషన్ కు సంబంధించి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ను ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కేసీఆర్ కు లేఖ రాశారు, వివరణ ఇవ్వాలని కోరారు. 12 పేజీల సుదీర్ఘ లేఖతో కేసీఆర్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి కూడా రిటైర్డ్ ఇంజనీర్లతో పాటు ఐఏఎస్ రిటైర్డ్ ఇంజనీర్లు, అదేవిధంగా ఇతర ప్రభుత్వ అధికారులకు సంబంధించి గతంలో kaleshwaram commission వారిని విచారించినప్పుడు, వారి వద్ద సమాచారం తీసుకున్నప్పుడు గత ప్రభుత్వానికి సంబంధించి హరీష్ రావు, కేసీఆర్ కీలక నిర్ణయాలు తీసుకున్నారని వారు ఇప్పటికే వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో వారి నుంచి సేకరించినటువంటి సాక్ష్యాధారాలతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్ను కూడా విచారిస్తారన్న ప్రచారం గత కొద్ది కాలంగా జరుగుతున్న నేపథ్యంలో నిన్న పినాకి చంద్రఘోష్ హైదరాబాద్ కు చేరుకున్నారు. ఈ రోజు ఎవరెవరికి నోటీసులు ఇవ్వాలో వారికి ఇచ్చి మరోవైపు మాజీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావును కూడా విచారిస్తారని ప్రచారం జరుగుతుంది. కమిషన్ విచారణ చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఒక ఉత్కంఠ అయితే నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రిటైర్డ్ ఇంజనీర్లు kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి కీలక పాత్ర పోషించిన వారందరినీ విచారణ జరిపిన నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ నాయకుల వంతు వచ్చింది కాబట్టి ఎవరెవరికి నోటీసులు ఇస్తారు, అసలు గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన వారికి నోటీసులు ఇస్తారా లేదా అనే చర్చ కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు విచారణలో ఎవరెవరిని పిలుస్తారు, ఎవరెవరికి నోటీసులు ఇస్తారనేది ఇక్కడ ప్రధాన అంశంగా, కీలక అంశంగా మారిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.